దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మనకి ఏ అవసరతలు ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనకి ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ప్రభు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం దాన్ని పొందుకునే స్థితిలో ఉన్నామా? అడుగుడి మీకు ఇవ్వబడును అంటే మనం ఏం అడగాలి? దేవుణ్ణి జ్ఞానం గురించి అడగాలి. ఎందుకంటే జ్ఞానం అన్నిటికంటే ముఖ్యమైనది. నీ సంపద అంతా కూడా వెచ్చించి జ్ఞానాన్ని సంపాదించుకోమని సామెతల గ్రంథంలో మనకి అద్భుతంగా వివరించి చెప్పారు. అలాగే వెదకుడి మీకు దొరుకునని చెప్తూ ఉన్నారు. మనం వెతకాలి. ఏం వెతకాలి? దేవుని యొక్క రక్షణను వెతుక్కోవాలి. ఇహలోకంలో ఉన్నటువంటి సంపదలను కాదు. ఇహలోకంలో ఉన్న సంపదలు అపాయం వచ్చినప్పుడు నిన్ను తప్పించకపోవచ్చు, శ్రమలు వచ్చినప్పుడు నీకు ఆసరాగా రాకపోవచ్చు, నీకు ఏ విధంగానూ ఉపయోగపడకపోవచ్చు. కానీ దేవుని యొక్క రక్షణ అనేది నిన్ను పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. ప్రియ సహోదరులారా, మనం ఏ విషయంలో అలక్ష్యం చేసినా రక్షణ విషయంలో మాత్రం అలక్ష్యంగా ఉండకూడదు. చాలామంది వ్యర్థమైన వాటి గురించి వెతుకుతూ ఉంటారు. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చివరికి సమయం అంతా అయిపోయిన తర్వాత వారికి అర్థమవుతుంది. అందుకనే సమయం ఉండగానే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విలువైన విషయాల వైపు మనం ఏకాగ్రతను చూపుతూ ఆయన యొక్క సన్నిధిలో గడుపుతూ పవిత్రమైన విన్న వాక్యాన్ని మన హృదయాల్లో ఫలించలాగన ప్రతిరోజు కూడా దేవునికి ప్రార్థన అనేది మనం చేసుకోవాలి. అంత్య దినాల్లో మనందరం కూడా ఉన్నాం. ఎప్పుడు దేవుడు రాకడ వస్తుందో తెలియదు కాబట్టి మన మట్టుకు మనం ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. నిన్ను నువ్వు తీర్పు తీర్చుకో. ఈరోజు నువ్వు ఎటువంటి కార్యాలు చేసావు, ఎన్ని అబద్ధాలు ఆడావు, దానికి పాపక్షమాపణ పొందుకున్నావా? అబద్ధాలు ఆడకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఒకే నిమిషంలో, ఒకే క్షణంలో, ఒకే రోజులో మార్పు రావడం అనేది అది అసంభవం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీవు ఒక సాధన చేసి పాపాన్ని విడిచిపెట్టగలిగితే అది నీకు సాధ్యపడుతుంది. ఆ సాధన ఈ రోజు నుంచే నువ్వు మొదలు పెడుతున్నావా? ఒక్కసారి నిన్ను గమనించుకో. ఉన్న ఫలానా దేవుని యొక్క రాకడ వస్తే మనం ఎక్కడ ఉంటాం?
నిత్య నరకంలో ఉంటామా లేదా పరలోక రాజ్యంలో ఉంటామా? పరలోక రాజ్యం వెళ్ళడానికి మనకున్న అర్హతలు ఏంటి? మనం ఏ విధంగా రక్షించబడ్డాం? మనం చేస్తున్న పనులు ఏంటి? రక్షణను గురించి తెలుసుకున్న నీవు రక్షణ విషయంలో వాయిదాలు వేస్తున్నావా? రక్షణ పొందుకున్న నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఉండాలనేది ఇంకా ఆలోచన చేస్తున్నావా? ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. ప్రియ సహోదరులారా, మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అని ఉంది. మీరు ఎల్లప్పుడూ కూడా మీ యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుడు అనుగ్రహించే మేలులని మీరందరూ పొందుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక్కసారి తీర్పు తీర్చిన తర్వాత రెండవ మరణం మనకు సంభవించినప్పుడు ఇంకా ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఇప్పుడున్న రోజులన్నీ కూడా క్షేమకరమైన భద్రకరమైన రోజులు ఇవన్నీ కూడా. మనం ఇటువంటి రోజుల్లోనే మన పాపాలను తెలుసుకుని వాటికి పాపక్షమాపణ పొందుకుని పవిత్రమైన జీవితాన్ని గడిపి నిత్యమైన ఆనందాన్ని, నిత్యమైన సంతోషాన్ని ఇచ్చే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం యుగయుగాలు కూడా. అటువంటి ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థించుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన వాక్యాన్ని మాకు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, మా హృదయమనే తలుపు దగ్గర మీరు నిల్చున్నారు నాయన. ఆ యొక్క స్వరాన్ని, శబ్దాన్ని విని మేము తలుపు తీసి మిమ్మల్ని ఆహ్వానించే ధన్యతని, అటువంటి జ్ఞానాన్ని మా అందరికీ అనుగ్రహించండి దేవా. మేము చేసిన పొరపాట్లను బట్టి, మేము చేసిన అపరాధములు బట్టి మమ్మల్ని క్షమించండి. ఇహలోకంలో ఎంత జ్ఞానం సంపాదించినా, ఇహలోకంలో సర్వసంపదలు సంపాదించుకున్నా మీరు లేకపోతే ఉన్నదంతా కూడా సున్నాయే ప్రవ్వ. అటువంటి బ్రతుకు మాకొద్దు నాయన. మిమ్మల్ని సంపాదించుకుని మీరు మాకిచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుచుకుని మీరు మా కోసం సిద్ధపాటు చేసినటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న కనీస అవసరతలు మీరే తీర్చండి ప్రభా. ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో పడి ఉన్నారు, అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతున్నారు. సంపూర్ణమైన విడుదల, స్వస్థత అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పరిశుద్ధమైన నామంలో బిడ్డలందరినీ కూడా స్వస్థపరచండి. మీ దీవెనలతో నింపండి నాయన. మీ పరిశుద్ధతను అలవర్చుకొని పవిత్రమైన జీవితం గడిపి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి నిత్యము మీకు కృతజ్ఞులండే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.